విశ్వసించువాడే పొందుతాడు. ఆమేన్. మినహాయిస్తే ఈరోజు నువ్వు విశ్వసించినట్లయితే నీ జీవితాన్ని నా ప్రభు చేతికి అప్పగించగలవా? అప్పగించడానికే వచ్చానన్నా నేను. ఎండిపోయినా, చల్లా చెదురైపోయినా, ఒక ఎముకలాగానే ఉంది నా బతుకు. ఆ జీవితాన్ని యేసయ్య చేతికి ఇచ్చి ఆయన చేతిలో ఒక సైనికుడిగా, సైనికురాలిగా మారాలనుకుంటున్నాను. నేను సిద్ధపడ్డానన్నా, నేను సిద్ధపడ్డాను అన్నోళ్ళు మీ కుడి చేతిని ఎత్తి చూపండి నాయన. నేను బాప్తిస్మం పొందడానికి తీర్మానం చేసుకున్నాను. ఈరోజు ఆయన రక్తంలో కడగబడి పరిశుద్ధాత్మను పొందుకొని నేను ఆయన సాక్షిని కాగోరుతాను అన్నోళ్ళు ఎంతమంది ఉన్నారో చేతులు ఎత్తి చూపండి. ఆ చేతులు ఎత్తిన వాళ్ళు నిలబడండి. అలాగే ఎక్కడ ఎక్కడ చేతులు ఎత్తారు అక్కడ నిలబడండి. తీర్మానం చేసుకున్నారా? సిద్ధపడ్డారా? అట్లయితే వచ్చేసేయండి, ముందుకు వచ్చేసేయండి. పురుషులు ఆ ప్రక్క నుంచి రండి, స్త్రీలు ఈ ప్రక్క నుంచి రండి, ఇక్కడికి రండి, నా ముందుకు రండి. ఎవరు తమ జీవితాన్ని దేవుని చేతికి రాత్రి అప్పగించగోరారు? పాపములన్నీ కడుక్కొని పరిశుద్ధ రక్తములో శుద్ధీకరణ పొంది నూతన జీవాన్ని, జీవితాన్ని స్వతంత్రించుకొనగోరిన వారు త్వరగా పరిగెత్తండి, ఆలస్యం లేదు. అందరం పైకి లేచి నిలబడదాం, అందరం పైకి లేచి నిలబడదాం. వచ్చేవాళ్ళు వస్తూ ఉంటారు, రండి, త్వరగా వచ్చేయండి.
రండి, త్వరగా వచ్చి
స్త్రీలు ఈ ప్రక్క నుంచి రండి, పురుషులు ఈ ప్రక్క నుంచి రండి, నా ముందుకు వచ్చేసేయండి.
ప్రక్క నుంచి రండి, పురుషులు ఈ ప్రక్క నా ముందుకు వచ్చేసి
సంతోషం, వచ్చేసేయండి అన్న, త్వరగా వచ్చేసేయండి.
త్వరగా వచ్చేసేయండి.
నాకు యేసు కావాలి,
నాకు యేసు కావాలి.
పాప శాప బంధకాల్లోంచి నేను విడుదల పొందాలి.
పాప శాప బంధకాల్లోంచి నేను విడుదల పొందాలి.
నా యేసయ్య సజీవ రక్తంలో కడగబడాలి, పరిశుద్ధాత్మతో నింపబడాలి, పరిశుద్ధాత్మను పొందుకోవాలి, పరిశుద్ధాత్మతో నడిపించబడాలి,
నా యేసయ్య సజీవ రక్తంలో కడగబడాలి, పరిశుద్ధాత్మతో నింపబడాలి, పరిశుద్ధాత్మను పొందుకోవాలి, పరిశుద్ధాత్మతో నడిపించబడాలి.
నేను ఆత్మవశుణ్ణి కావాలి, ఆత్మవశురాల్ని కావాలి, వశురాల్ని కావాలి
నేను ఆత్మవశుని కావాలి, ఆత్మవశురాల్ని వశురాల్ని కావాలి
అన్నవాళ్ళు త్వరగా పరిగెత్తాలి, స్పీడ్గా.
వాళ్ళు త్వరగా పరిగెత్తాలి, స్పీడ్గా.
కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. ఉందిలే దీవెనా, ఎందుక వేదన, పొందిన యాతన దేవుడే మరచునా.